ఎలా అండి కట్ చేస్తారు ఇంటికి వచ్చి నా ఇంటికి వచ్చి ఎవరింటికి వచ్చి కట్ చేశారో కొంచెం ఏమైనా లెక్కల సార్ నా ఇంటికి వచ్చి ఒక ఎమ్మెల్సీ ఇంటికి వచ్చి నువ్వు కట్ చేసావంటే నీకు ఎంత ధైర్యం అబ్బా నీకు ఒక నలభై యాభై కనెక్షన్స్ ఇస్తాను దమ్ముంటే కచ్చి ఇప్పుడు ఇస్తాను గా డ్యూ పేమెంట్స్ చాలా ఉన్నాయి ఎలక్ట్రికల్ బిల్స్ పెండింగ్ ఉన్నాయి నేను ఇస్తాను టెక్కల్లోనే ఎన్ని రైస్ మిల్స్ ఉన్నాయి ఎంతమంది ఉన్నాయి దమ్ము టెల్లి కట్ చేసి చూస్తాను ఎవరితో పెట్టుకుంటున్నాను కట్టిన బిల్లు కట్టిన బిల్లు ఎలా కట్ చేస్తావు నాకు చెప్పు నీ మీద కన్సూమర్ కోర్టుకి వేసి లాగి నీ జీవితం మొత్తం చీడి చీడ్చి పెడతాను ఎవరితో పెట్టుకున్నావు చూపెడతాను కట్టిన బిల్లు డీ మాదిరి పేరున బిల్లు కట్టుంది నువ్వు ఏ రైట్స్ తో కట్ చేసావు నాకు చెప్పు ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ మాదిరి నేను అడగలేదు సార్ ఓన్లీ ఆ అక్వరం ఉంది కదా శ్రీనివాస్ శ్రీనివాస్ ఇంటికి ఏదైతే ఇల్లు ఉందో ఆ ఇంటికి మాదిరి పేరున కరెంటు బిల్లు పేమెంట్ అయిపోయి వారం రోజులు అయింది ఏ ధైర్యం కట్ చేసావు నీ కోర్టుకు లాగుతాను నీ ఉద్యోగానికి నరకం చూపెడతాను నీవేదో తెలుగుదేశం వాడు అయ్యి ఉండొచ్చి ఇక్కడ నా మీద నా ఇంటి మీదకి వచ్చాయి ఎంత ధైర్యం నీకు ఎంత ధైర్యమే నీకు ఇప్పుడు చేస్తాను నుంచి టెక్కల్లో ఉద్యోగం నువ్వు ఎలా చేస్తావు నీకు చూస్తాను నీకు చెప్తాను అవునండి ఎలా అండి కట్ చేస్తారు ఇంటికి వచ్చి నా ఇంటికి వచ్చి ఎవరింటికి వచ్చి కట్ చేశారో కొంచెం ఏమైనా లెక్కల పత్రాలు ఉన్నాయా మేడం గారికి నాలుగైదు సార్ నా ఇంటికి వచ్చి ఒక ఎమ్మెల్సీ ఇంటికి వచ్చి నువ్వు కట్ చేసావంటే నీకు ఎంత ధైర్యం అబ్బా నీకు ఒక నలభై యాభై కనెక్షన్స్ ఇస్తాను దమ్ముంటే కచ్చి ఇప్పుడు ఇస్తాను గా డ్యూ పేమెంట్స్ చాలా ఉన్న ఎలక్ట్రికల్ బిల్స్ పెయింటింగ్ ఉన్నాయి నేను ఇస్తాను టెక్కల్లోనే ఎన్ని రైస్ మిల్స్ ఉన్నాయి ఎంతమంది ఉన్నాయి దమ్ముంటే వెళ్ళి కట్ చేసి చూస్తాను కట్టిన బిల్లు కట్టిన బిల్లు ఎలా కట్ చేస్తావు కన్సూమర్ కోర్టు వేసి లాగి నీ జీవితం మొత్తం ఎవరితో పెట్టుకున్నావో చూపెడతాను కట్టిన బిల్లు డీ మాదిరి పేరున బిల్లు కట్టుంది నువ్వు ఏ తో కట్ చేసావు నాకు చెప్పు ఇప్పుడు నేను అడగలేదు సార్ ఓన్లీ ఉంది కదా శ్రీనివాస్ శ్రీనివాస్ ఇంటికి ఏదైతే ఇల్లు ఉందో ఆ ఇంటికి మీ మాదిరి పేరున కరెంటు బిల్లు పేమెంట్ అయిపోయి వారం రోజులు అయింది ఏ ధైర్యం కట్ చేసావు నీ కోర్టుకు లాగుతాను నీ ఉద్యోగానికి నరకం చూపెడతాను నీవేదో తెలుగుదేశం వాడు అయ్యి ఉండే ఇక్కడ నా మీద నా ఇంటి మీదకి ఎంత ధైర్యం నీకు ఎంత ధైర్యమే నీకు ఇప్పుడు చేస్తాను టెక్కల్లో ఉద్యోగం నువ్వు ఎలా చేస్తావు నీకు చూస్తాను నీకు చెప్తాను అలా